Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆవ నూనె వేసి మంచి ఫ్లేవర్తో అలాగే ఘాటుగా ఎక్కువ వెల్లుల్లి వేసుకుని చాలా స్పైసీగా, హెల్తీగా, టేస్టీగా avakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో పూర్తి కొలతలతో ఇప్పుడు చూద్దాం. వాటర్లో సాల్ట్ వేసుకుని కేజీ పచ్చి మామిడికాయలను ఇందులో వేసుకుని అరగంట పాటు నానబెట్టి ఉంచినట్లయితే మామిడికాయలకు కొట్టే ముందు నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత రెండు మూడు సార్లు బాగా నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా టెంక కట్టిన మామిడికాయలను తీసుకోండి, అప్పుడే ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. నార్మల్ వాటర్తో రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా కాటన్ క్లాత్తో బాగా తుడుచుకున్న తర్వాత ముక్కలు కొట్టించుకోవాలి. తర్వాత ఇందులో ఉండే జీడు అలాగే పేపర్లా ఉంటుంది, దీనిని కూడా తీసేసుకోండి, లేదంటే పచ్చడి తినేటప్పుడు గొంతులో అడ్డపడుతుంది. ఈ విధంగా నేను అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మెజరింగ్ కప్పుతో వీటిని ఈ కప్పు నిండా కొలుచుకున్నట్లయితే ఆరు కప్పుల వరకు మామిడికాయ ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు నేను కేజీ కొలతలకు మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అదే మెజరింగ్ కప్పుతో ఇక్కడ నేను ఆవాల నూనె తీసుకున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆవాల నూనె వాడడం వల్ల కొలెస్ట్రాల్ కూడా పెరగకుండా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా రెండు కప్పుల నూనెను వేసుకుని ఈ మామిడికాయ ముక్కలను బాగా కలుపుకోండి. తరువాత ఇందులో ఒక కప్పు నిండా తొక్కు ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే ఒక కప్పు నిండా ఎండలో బాగా ఎండబెట్టి పొడి చేసుకున్నటువంటి పచ్చి ఆవపిండి, అలాగే ఒక కప్పు నిండా పచ్చి కారం, ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసుకుని కళ్ళుప్పును పౌడర్గా చేసుకుని కానీ లేదా కళ్ళుప్పు పౌడర్గా మార్కెట్లో దొరుకుతుంది కదా, అది పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. వేసుకుని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పొడిగా ఉండే ఏదైనా గాజు సీసాలోకి కానీ లేదా పచ్చడి జాడీలోకి కానీ వేసుకుని మూడవ రోజుని కారం నూనె సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. నూనె అయితే సరిపోతుంది. ఎప్పుడు పచ్చళ్ళకు నూనె బాగా పైకి తేలేంత వరకు ఉండేటట్లుగా వేసుకోవాలి, అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మూడవ రోజుకెల్లా చక్కగా ఊరి నూనె మొత్తం పైకి వస్తుంది. అలాగే ఈ బేసన్లో కొద్దిగా వైట్ రైస్ వేసుకుని కలుపుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది.
మూడవ రోజుని పచ్చడి ఎలా ఊరిందో చూద్దాం. చూస్తున్నారు కదా, నూనె మొత్తం పైకి వచ్చేసింది. ఇలా పచ్చళ్ళకి ఎప్పుడు కూడా ఇలా నూనె పైకి తేలే విధంగా నూనె ఉండాలి. ఒకవేళ తక్కువైనట్లు అనిపిస్తే మీరు మూడవ రోజుని వేసుకుని కలుపుకోవచ్చు. నేను రెండు కప్పులు వేసాను కదా, రెండు కప్పులు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఈ పచ్చడి మొత్తం బేసిన్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మీరు మూడవ రోజుని సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను వేసిన కొలతల ప్రకారంగా అయితే నాకు ఉప్పు, కారం, నూనె అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇక్కడ vellulli avakaya చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాము. అలాగే మనం కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండడం కోసం వెల్లుల్లి యూజ్ అవుతుంది. అలాగే ఆవ నూనె కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఆవ నూనెతో తయారు చేయడం వల్ల ఆవాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్తో మంచి టేస్టీగా ఈ pickle ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు టేస్ట్ చూసిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మీరు పచ్చడి పెట్టుకుంటారు. ఈ పచ్చడిని వచ్చేది రైనీ సీజన్ కాబట్టి రైనీ సీజన్లోనూ అలాగే వింటర్లోనూ తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.